ఆగష్టు 16 శ్రీకృష్ణాష్టమి చాలా శక్తివంతమైనది. మీ ఇంట్లో ఇలా పూజ చేయండి, అఖండ రాజయోగం వరిస్తుంది. హిందువులంతా ఎంతో వైభవంగా జరుపుకునే వేడుకల్లో శ్రీకృష్ణాష్టమి ఒకటి. భారతదేశమంతా ఉత్సాహంతో భక్తి శ్రద్ధలతో ఈ వేడుకను నిర్వహిస్తారు. ప్రతి సంవత్సరం శ్రావణమాసం కృష్ణపక్షంలోని అష్టమి తిథి రోహిణి నక్షత్ర యోగంలో కృష్ణాష్టమి వేడుకలు జరుపుకుంటారు. ఈ సంవత్సరం శ్రీ కృష్ణాష్టమి ఆగస్టు 16వ తేదీన అంటే శనివారం రోజున వస్తుంది. ఈ రోజు శ్రీకృష్ణుడు జన్మించిన రోజు కాబట్టి చాలా పవిత్రమైనదిగా భావిస్తారు. ఈ ఏడాది కృష్ణాష్టమి వేడుకలు ఆగస్టు 15 సాయంత్రం నుంచి మొదలై ఆగస్టు 16 మధ్యాహ్నం వరకు కొనసాగుతాయి. కానీ అత్యంత ముఖ్యమైన సమయం రాత్రి 12 గంటల సమయం. ఎందుకంటే అదే సమయంలో శ్రీకృష్ణుడు జన్మించాడని పురాణాలు చెబుతాయి. అందుకే రాత్రి 12 గంటలకు పూజ చేసి నైవేద్యం పెట్టి హారతి ఇస్తారు. ఈ ఏడాది ఆగస్టు 16వ తేదీన అంటే శనివారం నాడు శ్రీకృష్ణుడిని పూజించుకోవాలి. భక్తులు ఈ కృష్ణాష్టమి పండుగను భారతదేశంలోనే కాకుండా విదేశాలలో కూడా జరుపుకుంటారు. ఈ పర్వదినాన్ని శ్రీకృష్ణాష్టమి, గోకులాష్టమి, శ్రీకృష్ణ జయంతి వంటి విభిన్న పేర్లతో పిలుస్తారు. కృష్ణాష్టమి రోజున శ్రీకృష్ణుడిని పూజించడం వలన మన ఇంటికి చాలా మంచి జరుగుతుంది. మరియు ముఖ్యంగా ఈ రోజున కృష్ణుడిని పూజించడం వల్ల మీ పిల్లలకు చాలా మంచి భవిష్యత్తు ఉంటుంది. జీవితంలో ఉన్నత స్థాయికి వెళతారు. కాబట్టి కృష్ణాష్టమి రోజున కృష్ణుడిని ఎలా పూజిస్తే మీ ఇంటికి అష్టైశ్వర్యాలు, అలాగే మీ పిల్లల భవిష్యత్తు బావుంటుందో ఇప్పుడు ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. పూజకు ముందు ఇంటిని శుభ్రం చేయాలి. దేవుడి ఫోటో లేదా విగ్రహం ముందు పూలు, పండ్లు, వెన్న, మజ్జిగ, మిఠాయిలు పెట్టాలి. కృష్ణుడికి తులసి ఆకులు చాలా ఇష్టం కాబట్టి తప్పకుండా తులసి వేసి నైవేద్యం పెట్టాలి. రాత్రి 12 గంటలకు పూజా విధిని పాటిస్తూ ఓం నమో భగవతే వాసుదేవాయ నమః వంటి శక్తివంతమైన కీర్తనలతో భక్తి భావాన్ని పెంపొందించాలి. తరువాత హారతి ఇచ్చి ప్రసాదాన్ని కుటుంబ సభ్యులతో పంచుకోవాలి. ఇలా భక్తితో పూజ చేస్తే కృష్ణుడి ఆశీర్వాదం ఎల్లప్పుడూ మన జీవితంలో ఉంటుంది. కృష్ణాష్టమి పండుగలో అత్యంత ఆసక్తికరమైన ముఖ్యమైన అంశం ఉట్టికొట్టే వేడుక. ఇది శ్రీకృష్ణ భగవానుడికి అత్యంత ఇష్టమైన ఆటపాటలను గుర్తు చేస్తుంది. సంస్కృతంలో జన్మ అంటే జననం, అష్ట అంటే 8. శ్రావణ మాసంలోని కృష్ణపక్షంలో 8వ తిథి రోజున శ్రీకృష్ణుడు అవతరించినందుకు కృష్ణాష్టమి అనే పేరు వచ్చింది. ఈ పవిత్రమైన రోజున భక్తిపూర్వకంగా మనసులో జై శ్రీకృష్ణ అని స్మరిస్తే సకల పాపాలు నశించి మోక్షప్రాప్తి కలుగుతుందని స్కంద పురాణం చెబుతోంది. కృష్ణాష్టమి రోజున చంద్రుడు వృషభ రాశిలో విహరిస్తాడు.
అందువల్ల రాత్రి సమయంలో ప్రతి ఒక్కరూ చంద్రుడికి నమస్కారం చేయాలి. ఇలా చేయడం వల్ల శ్రీకృష్ణుని కటాక్షం మనపై ఎల్లప్పుడూ ఉంటుంది. పురాణాలు చెబుతున్న ప్రకారం కృష్ణుడు జన్మించినప్పుడు ఎంతో శక్తివంతమైన అమృత గడియలు ఏర్పడ్డాయి. ఈ సంవత్సరంలోని కృష్ణాష్టమి రోజున ఆ అమృత గడియలు మళ్లీ పునరావృతం కావడం అనేది ఎన్నో జన్మల అదృష్టమని వేద పండితులు అంటున్నారు. అందుకే ఇంతటి పవిత్రమైన రోజున ప్రతి ఒక్కరూ కృష్ణుడిని పూజించి మన జన్మ ధన్యం చేసుకోవాలి. ఈ రోజున భక్తితో పూజిస్తే గోదానం చేసిన పుణ్యఫలంతో పాటు కురుక్షేత్రంలో బంగారం దానం చేసిన పుణ్యఫలం కూడా లభిస్తుందని బ్రహ్మాండ పురాణం చెబుతుంది. కాబట్టి ఈ కృష్ణాష్టమి పండుగను మనమందరం భక్తి ఆనందాలతో జరుపుకుని శ్రీకృష్ణుడి అనుగ్రహం పొందుదాం. కృష్ణాష్టమి రోజున ఇంట్లో పూజ చేసేవారు బాలకృష్ణుడిని ఇంటికి ఆహ్వానిస్తూ మీ ఇంటి గుమ్మం బయట నుంచి మీ పూజ గది వరకు కృష్ణుని పాదాలను బియ్యం పిండి ముగ్గుతో గీయాలి. ఈ సంవత్సరం శనివారం రోజున కృష్ణాష్టమి వచ్చింది. ఇలా శనివారం రోజున కృష్ణాష్టమి రావడం చాలా శుభసూచకం. ఎందుకంటే శనివారం కలియుగ దైవం శ్రీ వెంకటేశ్వర స్వామికి ప్రియమైన రోజు. శ్రీకృష్ణుడు కూడా కలియుగంలో వెంకటేశ్వర స్వామి అవతారమే అని భావిస్తారు. అందువల్ల శనివారం వచ్చిన కృష్ణాష్టమి అత్యంత పవిత్రమైనదిగా పరిగణించబడుతుంది. ఈ కృష్ణాష్టమి రోజున పూజ చేసేవాళ్లు ఉదయాన్నే నిద్రలేచి తలస్నానం చేయాలి. కృష్ణాష్టమి రోజున మీరు స్నానం చేసేటప్పుడు నీటిలో 2 లేదా 3 చుక్కల పాలను వేసి ఆ నీటితో స్నానం చేయండి. కృష్ణాష్టమి రోజున ఇలా స్నానం చేసిన వారికి మీకున్న జాతక దోషాలు అన్నీ తొలగిపోతాయి. ముందుగా పూజ గదిని శుభ్రం చేసుకోవాలి. ఆ పరమాత్ముడు శ్రీకృష్ణుడిని బ్రహ్మాండంగా అలంకరించాలి. తరువాత 5 ఒత్తులు వేసి ఆవు నెయ్యితో దీపారాధన చేసి గణపతి పూజ చేయాలి. స్వామివారి ప్రతిమకు పంచామృత అభిషేకం చేయాలి. తరువాత స్వామివారి నామాలు అష్టోత్తరాలను జపించాలి. కృష్ణాష్టమి రోజున మీ ఇంటికి కృష్ణుడి విగ్రహాన్ని తెచ్చుకుని ఇంట్లో పూజ చేసుకుంటే చాలా మంచిది. రాధాకృష్ణుని ఫోటోకి కూడా పూజలు చేయవచ్చు. కృష్ణుడి విగ్రహం లేని వాళ్లు ఒక కలసం మీద కొబ్బరికాయ పెట్టి కొబ్బరికాయ మీద పసుపు వస్త్రం వేసి కన్నయ్య రూపంగా భావిస్తూ ఇంట్లో పూజలు చేసుకోవచ్చు. పూజలో నైవేద్యంగా కృష్ణుడికి ఇష్టమైన పాలు, వెన్న, మీగడ వీటిలో ఏదో ఒక దానిని శ్రీకృష్ణుడికి నైవేద్యంగా సమర్పిస్తే చాలా మంచిది. మరికొందరు కృష్ణుడికి నైవేద్యంగా బాలింతలకు పెట్టే మినపపిండి పంచదార కలిపి పెడతారు. కృష్ణుడు అప్పుడే జన్మించాడు కాబట్టి ఆ స్వామి తల్లిని బాలింతరాలుగా భావిస్తూ ఈ ఆచారం మొదలైంది. కృష్ణాష్టమి రోజున ఇంట్లో పూజ చేసేటప్పుడు ఓం శ్రీ కృష్ణ పరబ్రహ్మణే నమః అనే మంత్రాన్ని 108 సార్లు జపిస్తే మీ జీవితంలో ఉన్న అష్టకష్టాలన్నీ తొలగిపోయి కృష్ణుని అనుగ్రహం వల్ల మీకు సుఖ సంతోషాలు లభిస్తాయి. స్వామివారికి అటుకులు, బెల్లం, వెన్న, నెయ్యి వంటి ప్రసాదాలు అంటే ఎంతో ప్రీతికరం. ఈ ప్రీతికరమైన ప్రసాదాలను స్వామివారికి నివేదన చేసి మంగళహారతి సమర్పించాలి. దానికి సంబంధించిన అష్టోత్తరాన్ని కూడా జపించాలి. కృష్ణాష్టమి రోజున స్వామివారిని ఆరాధించడం ద్వారా ఎంతో సౌభాగ్యం కలుగుతుంది. అలాగే అఖండ రాజయోగం వరిస్తుంది. స్వామివారిని ఆరాధించడం ద్వారా అష్టైశ్వర్యాలు, ఆరోగ్యం, సంతానం లేని వారికి సంతాన ప్రాప్తి కలుగుతుంది. ఈ కృష్ణాష్టమి రోజున కృష్ణుని ఆలయానికి వెళితే కోటి జన్మల పుణ్యఫలం సిద్ధిస్తుంది. కృష్ణాష్టమి రోజున ఉపవాసం ఉండి ఆలయానికి వెళ్లి స్వామివారిని దర్శించుకుని ప్రసాదాన్ని స్వీకరించడం ద్వారా ఉపవాసానికి ముగింపు ఉంటుంది. ముఖ్యంగా ఈ రోజున ప్రతి ఒక్కరూ కృష్ణుని ఆలయంలో కృష్ణ అష్టోత్తర పూజను చేయించుకోండి. గుడిలో ఈ పూజను చేయించుకున్న వారికి వంశాభివృద్ధి, అష్టైశ్వర్యాలు కలుగుతాయని వేద పండితులు చెబుతున్నారు. ముఖ్యంగా ఈ కృష్ణాష్టమి రోజున ఇంట్లో ఉన్న ప్రతి ఒక్కరూ పాలమీగడను కాని వెన్నను కాని తినాలి. ముఖ్యంగా మీ పిల్లలకు పాలమీగడను తినిపించండి. ఈ కృష్ణాష్టమి రోజున ఇంట్లో పూజ చేసేవాళ్లు మీ పూజ గదిలో కొన్ని తులసి ఆకులను తప్పనిసరిగా పెట్టుకోవాలి. పూజ చేసేవాళ్లు ఇంట్లో పూజ పూర్తయిన తర్వాత 2 తులసి ఆకులను తినండి. ఎందుకంటే ఈ కృష్ణాష్టమి రోజున దైవశక్తి పుష్కలంగా ఉంటుంది కాబట్టి కృష్ణాష్టమి రోజున తులసి ఆకులను తినడం వల్ల మీకున్న అనారోగ్య సమస్యలన్నీ తొలగిపోయి జీవితాంతం ఆరోగ్యంగా ఉంటారు. ఆగస్టు 15వ తేదీన రాత్రి 12 గంటలకు శ్రీకృష్ణుడు జన్మించిన అమృత యోగం ఏర్పడింది కాబట్టి ఈ అర్ధరాత్రి సమయంలో మాత్రం మీ ఇంటి పెద్ద ఎవరైనా సరే మనసులో జై శ్రీకృష్ణ అని 11 సార్లు అనుకుంటే చాలు, ఆ కృష్ణుని అనుగ్రహం మీ కుటుంబం మీద ఉంటుంది. ముఖ్యంగా ఈ కృష్ణాష్టమి రోజున మీ ఇంటికి కృష్ణుని విగ్రహాన్ని తెచ్చుకుంటే మీ పిల్లలకు చాలా మంచి జరుగుతుంది. మీ పిల్లలు గొప్ప స్థాయికి ఎదుగుతారు. కృష్ణునికి తులసి అంటే చాలా ఇష్టం కాబట్టి ఈ కృష్ణాష్టమి రోజున మీ ఇంట్లో పూజ చేసేటప్పుడు కృష్ణునికి తులసి మాల వేసి మీ మనసులో ఏదైనా కోరుకుంటే ఆ పరమాత్ముని అద్భుతమైన లీలల వల్ల మీ మనసులో ఉన్న కోరికలు ఇట్టే తీరిపోతాయి. కాబట్టి ఈ కృష్ణాష్టమి రోజున మీ పూజ గదిలో ఉన్న కృష్ణుడి పటానికి కాని గుడిలో ఉన్న కృష్ణుడికి కాని తులసి మాలను సమర్పిస్తే మీ ఇంటికి చాలా మంచి జరుగుతుంది. అలాగే ఈ కృష్ణాష్టమి రోజున 3 తమలపాకులను తీసుకుని ఒక్కో ఆకు పైన గంధంతో జై శ్రీకృష్ణ అని రాసి మీ పూజ గదిలో పెట్టి పూజ చేయండి. పూజ పూర్తయిన తర్వాత ఈ తమలపాకులను తీసి మీ బీరువాలో పెట్టుకోండి. ఇలా చేయటం వల్ల మీకున్న అనవసరపు ఖర్చులు తగ్గిపోయి ధన ప్రవాహం బాగా పెరుగుతుంది. అలాగే మీ జీవితంలో అష్టదరిద్రాలు పోయి సుఖ సంతోషాలు ఏర్పడతాయి. అలాగే కృష్ణాష్టమి రోజున కృష్ణుని విగ్రహానికి రాఖీ కడితే చాలా మంచిది. శ్రీకృష్ణుడికి గోవులు అంటే చాలా ఇష్టం కాబట్టి కృష్ణాష్టమి రోజున మీకు వీలైతే గోమాతకు 2 అరటి పండ్లను పెట్టి 3 సార్లు ప్రదక్షిణలు చేసి నమస్కారం చేసుకుంటే ముక్కోటి దేవతలకు పూజ చేసినంత పుణ్యఫలితం లభిస్తుంది. అలాగే శ్రీకృష్ణుడికి నెమలి ఈకలు అంటే చాలా ఇష్టం.
కాబట్టి 2 నెమలి ఈకలను మీ ఇంటికి తెచ్చుకుని మీ పూజ గదిలో పెట్టుకుంటే మీ ఇంట్లో డబ్బు కష్టాలే ఉండవు. మరీ ముఖ్యంగా ఈ కృష్ణాష్టమి రోజున నెమలి ఈకలను ఇంటికి తెచ్చుకుంటే మీ భర్త సంపద బాగా పెరుగుతుంది. ఇంట్లో డబ్బు కొరతే ఉండదు. కృష్ణాష్టమి రోజున జాజి పూలతో కృష్ణుడిని పూజిస్తే ఉద్యోగంలో ఉన్న సమస్యలన్నీ తొలగిపోతాయి. గులాబీ పూలతో శ్రీకృష్ణుడిని పూజిస్తే శ్రీమంతులు అవుతారని వేద పండితులు చెబుతున్నారు. మల్లెపూలతో పూజిస్తే అనారోగ్య సమస్యలు ఇట్టే నయమవుతాయి. గన్నేరు పుష్పాలతో పూజిస్తే ఇంట్లో సుఖ సంతోషాలు ఏర్పడతాయి. జిల్లేడు పూలతో ఆరాధిస్తే భోగ భాగ్యాలు సిద్ధిస్తాయని పండితులు చెబుతున్నారు. చెడుపై మంచి సాధించిన విజయానికి ప్రతీకగా దశావతారాల్లో శ్రీకృష్ణ అవతారాన్ని గుర్తిస్తారు. శ్రీ మహావిష్ణువు ఎత్తిన దశావతారంలో 8వ అవతారానికి ఎంతో ప్రాముఖ్యత ఉంది. అలాగే కృష్ణాష్టమి రోజున ఎవ్వరినీ కించపరచకూడదు. ఎవరైనా అగౌరవంగా వ్యవహరిస్తే మాత్రం శని దేవునికి కోపం వస్తుందని చెబుతారు. అవకాశం ఉంటే కృష్ణాష్టమి రోజున పేదలను సత్కరించడం, వాళ్లకు తోచినంత విరాళం ఇవ్వడం లాంటి పనులు చేయాలి. జన్మాష్టమి రోజున వెల్లుల్లి, ఉల్లి లేదా మరే ఇతర మాంసాహారం తినకూడదు లేదా ఇంటికి తీసుకురాకూడదు. చేపలు, మాంసం, మద్యం లేదా వైన్ కూడా ఇంటికి తీసుకురాకూడదు. శ్రీకృష్ణాష్టమి రోజున భక్తులు బ్రహ్మచర్యం పాటించాలి. శారీరక సంబంధాల నుంచి పూర్తిగా దూరంగా ఉండాలి. పవిత్రమైన మనసుతో గోవిందుడిని పూజించాలి. ఈ రోజున బ్రహ్మచర్యాన్ని పాటించకపోతే కృష్ణుడిని ప్రసన్నం చేసుకోవడానికి చేసిన అన్ని ప్రయత్నాలు వృధా అవుతాయని చెబుతుంటారు పెద్దలు. జన్మాష్టమి నాడు చెట్లను నరకడం కూడా అశుభం. కృష్ణుడు ప్రతిదానిలో జీవిస్తాడు. అలా కాకుండా వీలైతే ఈ రోజున ఎక్కువ చెట్లను నాటాలి. ఇది కుటుంబంలో ఆనందం, శాంతిని కాపాడుతుంది. జన్మాష్టమి రోజున పలు కారణాల వల్ల ఆలయానికి వెళ్లలేని భక్తులు కూడా ఇంట్లోనే కూర్చుని కృష్ణుడి అపార కృపను పొందవచ్చు. ఎందుకంటే కలియుగంలో శ్రీకృష్ణుడు తన నామ రూపంలోనే మన దగ్గర ఉన్నాడు. అంటే ఆయన పేరు జపిస్తే అది ఆయనను ప్రత్యక్షంగా ఆహ్వానించినట్టే. శ్రీచైతన్య మహాప్రభువులు చెప్పినట్లుగా కలహాలు, కపటం, ఆందోళనలతో నిండిన ఈ కాలంలో కృష్ణుడి పేరును పాడటం, హరినామ సంకీర్తనం మనకు ముక్తి ఇచ్చే సరళమైన మార్గం. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే ఈ 16 పేర్లు మహామంత్రం మన మనసులోని చెడు భావాలను, కలియుగపు కల్మషాన్ని పూర్తిగా తొలగిస్తాయి. అన్ని వేదాలను చదివినా దీన్ని మించి సులభమైన, శ్రేష్టమైన మార్గం లేదు. ఈ మంత్రాన్ని భక్తితో జపిస్తే మనసు పవిత్రమవుతుంది. మనలో ఉన్న ఆందోళన, అశాంతి తగ్గిపోతుంది. ఆధ్యాత్మిక జ్ఞానం పెరుగుతుంది. కృష్ణుడి పట్ల సహజమైన ప్రేమ, ఆకర్షణ కలుగుతుంది. చివరికి శాశ్వతమైన శాంతి, ఆనందం, జ్ఞానం కలిగిన స్థితిని చేరుకుంటాం. అందుకే ప్రతిరోజూ హరే కృష్ణ మహామంత్రాన్ని జపించడం ఈ యుగానికి అత్యుత్తమమైన ధర్మం అని శాస్త్రాలు చెబుతున్నాయి.
ఈ మంత్రాన్ని నిత్యం జపించే భక్తుడికి ప్రతిరోజూ జన్మాష్టమి రోజే. ఈ వీడియో గనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి మీ ఫ్రెండ్స్ కి షేర్ చేయండి. అలాగే మా కొత్త వీడియోస్ మీకు వెంటనే చేరాలంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. ధన్యవాదములు.